ఇక సనాతన హైందవ ధర్మానికి సంబంధించి సర్వేజనా సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు అని గురుగారు పూజ చేసింది చాలండి, హిందూ జనా సుఖినో భవంతు అని చేయండి. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలో కూడా వచ్చింది, బెదిరించేస్తున్నారు. ఆ ఇక్కడ టెంపుల్ ఎలా ఉండనిస్తామో చూస్తాం, కాదు కూడదు అంటే హిందువుల సంగతి చూస్తామని పశ్చిమ బెంగాల్, అస్సాము, ఎందుకు ఓల్డ్ సిటీ, ఇలా చాలా చోట్ల. కాబట్టి దయచేసి హిందూ జనా సుఖినో భవంతు అని పూజలు చేయండి. హిందూ జనాల్ని కాపాడుకోవాలి, మన అమ్మాయిల్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఈ దేశాన్ని ఆక్రమించాలి అంటే మొదటిగా భూమిని, రెండవది ఆడదాన్ని. ఎందుకంటే వంశోద్ధారకులను లేకపోతే వంశాన్ని ఉద్ధరిస్తూ ఈ తరాన్ని ముందు తరాలకు తీసుకెళ్తూ ఒకటిని రెండుగా చేయగలిగే ఏకైక శక్తి ఆడపిల్ల మాత్రమే. కాబట్టి ఈ రోజు ఆడపిల్లలని ఆక్రమించేస్తున్నారు, మాయమాటలు చెప్పేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ మన ఆడపిల్లలకి ఆ మన సంస్కృతిని నేర్పించండి. మనం పరిగెత్తాలి, పాశ్చాత్య సంస్కృతిని అందుకొని సునీతా విలియమ్స్ లాగా మనం కూడా వెళ్ళాలి. అలాగే సునీతా విలియమ్స్ లాగా వెళ్ళేటప్పుడు మనం కూడా వినాయకుడి ప్రతిమను, భగవద్గీతను పట్టుకొని వెళ్ళాలి. అలా పెంచండి పిల్లల్ని. అలాంటి పిల్లలే ఈ రోజు కావాలి. అండ్ ఈ కార్యక్రమంలో ఎక్కువ మగవాళ్ళు ఉన్నారు, తక్కువ ఆడవాళ్ళు ఉన్నారు. నేను కోరుకుంటాను ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మగవాళ్ళు తక్కువ ఉండాలి, ఆడవాళ్ళు ఎక్కువ ఉండాలి అని. ఎందుకంటే వాళ్ళు మాత్రమే, నలుగురు ఆడవాళ్ళు కూర్చున్నారంటే ప్రపంచంలో ఉన్న సమస్యలన్నిటి గురించి చర్చిస్తారండి. కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు ఆడవాళ్ళను కూర్చోబెట్టగలిగితే ఖచ్చితంగా చర్చ జరుగుద్ది, సీరియళ్లకు దూరం అవుతారు, జాతీయ భావానికి దగ్గర అవుతారు. ఇక్కడున్న ఛానల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి మీ వ్యూవర్షిప్ ను చూసుకుంటే చూసేది ఎక్కువ మగవాళ్ళే ఉంటారండి, ఆడవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కొంచెం అది నాకు బాధ అనిపిస్తుంది, because తెలుసుకోవాల్సింది వాళ్ళే. అమ్మకు మించి గురువులు లేరు, అమ్మకు మించి చెప్పేవాళ్ళు లేరు. అమ్మ ఒడి నుంచి నేర్చుకునే సంస్కారం కాబట్టి ఆడవాళ్లకు ఎక్కువగా తెలియాలి. అండ్ ఉమ్మడి కుటుంబాలు ఉండాలి. ఉమ్మడి కుటుంబం లేకపోవడం వల్ల ఈ రోజు మన సంస్కృతి అన్యాక్రాంతం అయిపోతుందని నేను నమ్ముతాను. మన సంస్కృతి అన్యాక్రాంతం కాకుండా ఉండాలి అంటే ఇంట్లో నానమ్మ ఉండాలి, తాతయ్య ఉండాలి, అమ్మమ్మ ఉండాలి, తాతయ్య ఉండాలి, బాబాయిలు ఉండాలి, పిన్ని ఉండాలి. మనం ఎంత బిజీగా ఉన్నా అసలు కంటే వడ్డీ ముద్దు కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా పిల్లల్ని పెంచుతారు, మన సంస్కృతిని నేర్పిస్తుంటారు. కాబట్టి ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబాలు అనేవి ఉండాలని కోరుకుంటున్నాను.